సత్రం పెంచలకోనకు వచ్చాం. మేము హైదరాబాద్ నుంచి వచ్చాం ఫ్యామిలీ. శర్మ గారికి ముందే ఫోన్ చేసి వచ్చాం. ఇంట్లో ఇచ్చినట్టుగా ఆతిథ్యం ఇచ్చారు. చాలా కొసరు కొసరు వడ్డిచ్చారు.
ఇంటి భోజనంలా ఉంది.
చాలా చాలా పద్ధతిగా పూజ చేయించి మా అందరితో పాటు ఇవాళ రథసప్తమి సందర్భంగా మాతో పూజ చేయించి చిక్కుడాకులతో పూజ చేసి దాంతో ప్రసాదం పెట్టారు. తర్వాత
ఇంటి భోజనంలాగా ఆదరించి వడ్డించారు.
ఇతోధికంగా అందరు బ్రాహ్మలు వీరికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. చేసినా చేయకపోయినా మీరు వచ్చి ఇక్కడ ప్రసాదం స్వీకరించవలసింది.
అండి, పెంచలకోన దగ్గర బ్రాహ్మణ సత్రం అని ఉంది. అక్కడ ఆ స్వామివారు ఇంటి భోజనంలా వండి ఆదరించి వడ్డించి పెట్టారు. చాలా ధన్యవాదాలు ఆయనకి. అమ్మ, ఇలాంటి సత్రాన్ని అందరూ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ సందర్శించి ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆయన ఆశీస్సులు తీసుకోవాల్సింది. సరే అమ్మ, ఈవేళ రథసప్తమి సందర్భంగా స్వామివారి సూర్యనారాయణమూర్తి ప్రసాదాన్ని కూడా మాకు అందించారు. చాలా బాగా చేశారు. సంతోషం.